హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? సో నేను చాలా రోజులైంది కదండి, ఆల్మోస్ట్ టెన్ డేస్ అయింది వీడియోస్ అయితే ఏమీ కూడా అప్లోడ్ చేయలేదండి. ఈరోజు అయితే munagaku pakodi అయితే చేస్తున్నాను. సో ఎందుకు వీడియో అప్లోడ్ చేయలేదు నేనంటే, నేను మా సిస్టర్ మ్యారేజ్కి అయితే ఊరు వెళ్ళామండి. లాస్ట్ సెవెంటీన్త్ వెళ్ళామండి, ఈ మంత్ సెవెంటీన్త్కి అయితే వెళ్ళాము. సో అది కాకుండా దాంతోపాటు మా పాపకైతే ఫీవర్ వచ్చిందండి, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత మ్యారేజ్ ఫంక్షన్లో హడావిడిగా ఉన్నాము. ఆ తర్వాత నాకు మా బాబుకి కూడా మళ్ళీ ఫీవర్ వచ్చింది. సో ఈ విధంగా నేనైతే ఆల్మోస్ట్ టెన్ డేస్ అయితే నేను ఈ వీడియోస్ అయితే ఏమీ చేయలేదండి. సో మళ్ళీ తిరిగి నిన్న వచ్చామండి హైదరాబాద్కి. మాకు ఇప్పుడు ఊరు నుంచి వచ్చేటప్పుడే నేను మునగాకు అయితే తీసుకొని వచ్చాను. మునగాకుతోటి ఈరోజు pakodi అయితే చేసుకుంటున్నానండి. సో దాన్ని వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. మునగాకు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. సో మునగాకుతో తిన్న ఐటమ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి, చాలా ఆరోగ్యానికి కూడా మంచిదండి. సో munagaku pakodi అయితే ఫస్ట్ అయితే నేను శనగపిండి తీసుకుని దాంతోపాటు ఆనియన్స్, కొద్దిగా పచ్చిమిర్చి, తరిగి పెట్టుకున్న మునగాకు వేసుకొని తగినంత ఉప్పు, కారము, అలాగే వంట సోడా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అలాగే వాటర్ సరిపడా వేసుకొని pakodi పిండిలాగా కలిపేసుకున్నానండి. సో ఇక్కడ మీరు పచ్చిమిర్చి బదులు మీరు ఓన్లీ కారం పొడి అయినా తీసుకోవచ్చండి. పచ్చిమిర్చి కొంచెంమంది కారం అని తినకపోవచ్చు కదా. సో పచ్చిమిర్చి లేకుండా ఓన్లీ కారమైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిర్చి కొద్దిగా, కారం కొద్దిగా రెండు కూడా యాడ్ చేశాను. సో అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేశానండి. ఆనియన్స్ లేకుండా కూడా మీరు మునగాకు ఓన్లీ మునగాకుతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఆ విధంగా కూడా. సో పిండి ఎప్పుడైనా కూడా మనం గట్టిగా కలుపుకోవాలండి, అప్పుడే మనకు pakodi చాలా క్రిస్పీగా వస్తుంది. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మనం pakodi వేసుకున్నామంటే చాలా క్రిస్పీగా రావడమే కాదు, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ munagaku pakodi చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.